హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఎవరికైనా స్వీట్ తినాలనిపించే ఇలా ట్రై చేయండి. నేను సొరకాయతో పాయసం చేశాను, చాలా చాలా ఎమ్మీగా ఉంది. అది బెల్లంతో చేశానండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మనం అసలు సొరకాయ తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది, ఎవరికి తెలియదండి సొరకాయలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది. సొరకాయలో బరువు మనకు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సొరకాయ ఎక్కువ తినటం వలన చాలా చాలా మంచిది. వే ఎవరైనా సరే బరువు ఎక్కువ ఉన్నా, ఫ్యాట్ ఎక్కువ ఉన్నా, డయాబెటిక్ ఎక్కువ ఉన్న వాళ్ళు సొరకాయ తినడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం కూరగాయలలో తక్కువ కార్బోహైడ్రేట్ దొరికే కూరగాయలలో గుమ్మడికాయ, తర్వాత సొరకాయ, వీటిలలో కార్బోహైడ్రేట్ చాలా తక్కువ ఉంటుందండి. ఎవరికైనా యూరిన్ ఇన్స్పెక్షన్ ఉన్న వాళ్ళు సొరకాయ వాడడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేది వస్తాయండి. ప్రతి ఒక్కళ్ళు రోజు సొరకాయ వాడడం వల్ల అనేది చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు ఎవరికైనా సరే ఫ్యాట్ ఎక్కువ ఉంది అన్న వాళ్ళు కూడా సొరకాయ వాడడం అనేది డైలీ సొరకాయ జ్యూసు, సొరకాయ పాయసము, తప్పులేంటో ఇలా రకరకాలుగా వాడవచ్చు. ట్రై చేయండి.